నమస్తే, నా పేరు రమ. BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మరి భవిష్యత్తులో భారతీయ యువత మన మూల సంస్కృతిని గౌరవిస్తూ ఈ ఆధునిక ప్రపంచంలో ముందుకెళ్ళాలంటే ఏ మార్గం సరైందని మీరు భావిస్తున్నారు?
మంచి విషయం. ఒకటి, ఆధునిక యువత భారతీయ సంస్కృతిని పాటించమని నేను కోరేది. భారతీయ సంస్కృతి అంటే మళ్ళీ నేను చెప్తా ఉన్నా, భారతీయ మూలవాసులైనటువంటి ద్రవిడుల యొక్క భారతదేశ స్వాతంత్రం కోసం, భారతదేశ ప్రజల కోసం, దేశ సంపద కోసం, భారతదేశ సార్వభౌమాధికారం కోసం వేల సంవత్సరాలుగా పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు. గౌతమ బుద్ధుడి నుండి మొదలుకొని Ambedkar దాకా ఒక వారసత్వం ఉంది. దేశ స్త్రీ పురుష సమానత్వాన్ని కోరిన వారసత్వం, గుడ్డి విశ్వాసాలకు వ్యతిరేకంగా, గుడ్డి నమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారసత్వం, అన్ని రకాల దోపిడి పీడనలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారసత్వం, శ్రమదోపిడి లేకుండా ఉండాలనేటువంటి చెప్పినటువంటి వారసత్వం ఉంది. ఈనాటి యువత దాన్ని చదవాలి, వాటిని చదవాలి, గౌతమ బుద్ధుడిని చదవాలి, సంతు మహారాజును చదవాలి, సంతు కబీర్దాసుని చదవాలి, సాహు మహారాజును చదవాలి, నారాయణ గురుని చదవాలి, పెరియార్ రామస్వామిని చదవాలి, తల్లి సావిత్రిబాయిని చదవాలి, మహాత్మా జ్యోతిరావు Phule ని చదవాలి, డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ని చదవాలి. ఆ విధంగా ఇంకా అనేక మంది ఉన్నారు, అనేక సోషలిస్టు వాళ్ళు ఉన్నారు, అనేక కమ్యూనిస్టులు ఉన్నారు, అనేక అభ్యుదయవాదులు ఉన్నారు, అనేక సంస్కరణవాదులు ఉన్నారు. అది మన దేశ చరిత్ర. బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయిన వాళ్ళ చరిత్ర కాదు మన దేశ చరిత్ర. వాళ్ళ కాళ్ళు మొక్కి జైలు నుంచి విడుదలైనటువంటి వాళ్ళ కాదు మన దేశ చరిత్ర. గుండెలు తీసి గుండెలు వదిలి వాళ్ళ గుండ్లకు, తుపాకీ గుండ్లకు గురైనటువంటి వాళ్ళ మన దేశ చరిత్ర. నవ్వుతూ ఉరికంబాన్ని ఎక్కినటువంటిది మన దేశ చరిత్ర. కాబట్టి యువత అలాంటి చరిత్రను ఉనికిపుచ్చుకోవాలి. ఈ సంస్కరణవాదం పేరుతో, సంస్కృతి పేరుతో ప్రజల్ని మరింత అమాయకత్వంలో, అంధాకారంలో, కులంలో, మతంలో, ఆచారం, సాంప్రదాయం, కట్టుబాట్ల పేరుతో ముంచేటువంటి ఉంచేటువంటి ఆలోచనలకు, విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలి. విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. ప్రజల ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడాలి. దేశం కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వారిని చట్టపరంగా చర్యలు తీసుకోగాని అక్రమంగా ఎన్కౌంటర్ల పేరుతో హత్యలు చేయటాన్ని పోరాడాలి. పరాయి దేశం పైన యుద్ధం చేసేటువంటి సైన్యం మన దేశ బిడ్డల పైన వేటాడి వెంటాడి హత్యలు చేసేటువంటి దానికి వ్యతిరేకంగా పోరాడాలి. అది ఈరోజు యువత చేయాల్సినటువంటి పని.
విన్నారు కదా, ఈరోజు సంస్కృతి యువతపై ప్రభావం అనే అంశంపై మనకి యువత ఎటువంటి సంస్కృతిని అలవర్చుకొని ఎవరి చరిత్ర చదవాలి అనేది మనకి భిక్షమయ్య గారు ఇప్పుడు వివరించారు కదా. చాలా కృతజ్ఞతలు సార్.
నమస్కారం అమ్మా.
ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.